అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. శంకు పూలు వేసుకున్నాను. అలాగే దూళ్ళు వచ్చేసాయండి. ఇక ఈ ప్రక్కనే మనకి టేబుల్ ప్లాంట్స్ మొక్కలు ఉన్నాయి కదా, చక్కగా మేస్తాయని చెప్పేసి వాటిని చూసుకుంటూనే ముగ్గు అది వేసుకున్నాను. ఇక తర్వాత వాటిని తోలానండి. ఉదయాన్నే తెల్లవారుతుంది, అలాగే ప్రొద్దుగూకుతుంది. కానీ మనం ప్రతిరోజు చేసుకునే పనులు ఎంతో సంతోషంతో ఆనందంగా చేసుకోవటమేనండి. నిత్యం కూడా మన ఆడవాళ్ళమంతా కూడాను ఆ ప్రతి ఆ రోజులోని ఆనందాన్ని సంతోషాన్ని వెతుక్కొని ఆ రోజంతా ఎంజాయ్ చేయటమేనండి జీవితం అంటే. ఆదివారం అండి ఈరోజు. ఎండలు విపరీతంగా కాస్తున్నాయి కదా, ఉదయాన్నే వంట కార్యక్రమం అంతా ఒక పూర్తి చేసుకుంటున్నానండి. ఇక స్వామికి దీపారాధన అది చేసుకున్నాను. అలాగే పాలే ప్రసాదంగా పెట్టుకున్నానండి. తెల్ల జిల్లేడు పూలు, మందారాలతోటి, ఎర్రగన్నేరు పూలతోటి ఇలా భగవంతుడిని ఇలా అలంకరించుకుని పూజ చేసుకున్నానండి. ప్రతిరోజు మనకి మనం మోటివ్ చేసుకుని సంతోషంగా ఆనందంగా గడపటమేనండి.
ఇదిగోండి, ఉదయాన్నే పనులు చకచక అయిపోతున్నాయండి. ఎందుకంటే ఎండకి కిచెన్ గదిలో రాలేకపోతున్నామండి. ఇదిగోండి, ఒక ప్రక్క రసం పెట్టేశాను, రసం తెల్లుతుంది చక్కగా. ఇదిగోండి దొండకాయ ఫ్రై ఓ ప్రక్కన. ఇదిగోండి ఎగ్ బుర్జీ కోసమని ఎగ్స్ బాయిల్ చేశాను, ఎగ్ బజ్జీ చేసుకున్నాము. తర్వాత ఇదిగోండి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి పులిహోర దగ్గర పెట్టేసుకున్నాను. పులిహోరకి రైస్ బాయిల్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇక అన్నీ పెట్టేసుకున్నాను దినుసులన్నీ కూడా.
తాలింపు కూడా వేసేసుకున్నాను పులిహోరకి. కొంచెం అన్నం ఆరాలండి. ఈ ఈ విధంగా ఉదయాన్నే కనుక మనం చకచక పనులు చేసుకుంటే కిచెన్ గదికి వచ్చేసరికి మనము హ్యాపీగా హాయి లేకుండా పగలు విశ్రాంతి తీసుకోవచ్చండి. ఏదో ఒకటి క్రాఫ్ట్ ఏదో ఒకటి తయారు చేసుకోవచ్చు కదా. భగ భగ మండిపోతున్నాడు సూర్యుడు బాగా ఎండలకి. ఈరోజు సండేనైనా సరే రసమను దొండకాయ ఫ్రై అండి. దొండకాయలు కోసారు మా వారు, చక్రాలు. ఈ రసం అన్నమాట. దొండకాయ ఫ్రై ఈజీగా తయారు చేసుకునేటట్టు. సాయంకాలం ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసరికి ఎగ్ బజ్జీ కూడా రెడీ చేస్తున్నాను. ఈ విధంగా అనమాట మాకు ఈరోజు సండే రోజు మా లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్. మీరు కూడా మీ లంచ్ ఏంటో మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరా? ఇదిగోండి రసం తెల్లుతున్నాయి, గుమగుమలేనమాట. నేను మొన్న చూపించా కదా ఆల్రెడీ రసం వీడియో అనేది చూడండి, ఒకసారి చెక్ చేయండి, సరేనా? దొండకాయ ఫ్రై కూడా చూపించాను. బాండీలో నూనె పోసుకున్నాను, వేడెక్కుతుంది. అది తెల్లేటప్పుడు నూనె ఇంక ఈ దొండకాయ ముక్కలు వేసేసుకొని తర్వాత మనం కొబ్బరి కార పొడి అయినా సరే, ఏదైనా సరే సాంబార్ కారం అయినా సరే, నల్లకారం అయినా కలిపేసుకోవటమేనండి, ఇంకంతే. ఈ రసం దొండకాయ ఫ్రై నంచుకొని తింటే, ఎగ్ నంచుకొని తింటే టేస్ట్ టేస్ట్. సండే ఈరోజు మాకు వచ్చేసి ఈ విధంగానమాట మా భోజనం. ఇదిగోండి దొండకాయలు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోండి. చక్కగా వేగిపోయి నూనె అంతా వదిలిపెట్టేస్తాయండి. ఇక తీసేసి గ్యాస్ కట్టేసేసుకుందాం. తీసేసుకున్న తర్వాత నేను చూపిస్తాను, సరేనా? ఇవన్నీ తీసేసుకోండి. ఈ ప్లేట్కి వేసేసుకొని కొబ్బరి కారం కలుపుకోవటం. ఇక మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. కరకరలాడుతూ చక్కగా బాగుంటాయి. నూనె అంతా వదిలేసేస్తాయి ఆల్రెడీ. మనకు నూనె అంతగా ఉండదండి. ఇక మనం ఆరిపోయిన తర్వాత డబ్బాలో నిల్వ చేసుకున్నా సరే పది రోజుల వరకు అంతే ఉంటుందండి. కాకరకాయ కారం మాదిరిగానే ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. దొండకాయ కారం అంటాం, దొండకాయ ఫ్రై అంటాం, ఎలానైనా పిలుచుకోవచ్చు. అంటే నేను కారం కలిపేటప్పుడు నేను చూపిస్తాను, సరేనా? ఇదిగోండి రసం రెడీ అయిపోయింది. వేడి వేడి రసం గుమగుమలాడిపోతున్నాయి, చూసారా? ఇదిగోండి పులిహోర తయారు చేసి పెట్టేసుకున్నాను. మామిడికాయ పులిహోర చక్కగా. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్, మా బ్రేక్ఫాస్ట్ పెద్దల దగ్గర పెట్టేసుకున్నాను ఒకసారి.
ఇదిగోండి పులిహోర. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి ఈరోజు పులిహోర, మ్యాంగో రైస్. ఇదిగోండి ఈ వేడిలోనే చక్కగా ఈ కొబ్బరి కారం అండి. ఈ కొబ్బరి కారం వేడిలోనే చక్కగా ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకోండి. ఒక్కసారి ఇలా చూడండి, చాలా రుచిగా బాగుంటుందండి. కాకరకాయ కారం మాదిరిగానే. ఆల్రెడీ ఆయిల్ కొద్ది గొప్ప ఒక్కర ఉంటుంది కదా లైట్గా, ఇక ఇది కలుపుకుంటే బాగుంటుందండి. ఇక అన్నంలోకైనా బాగుంటుంది. కాకరకాయ కారం మాదిరిగానే దొండకాయ కారం అంటారు, దొండకాయ ఫ్రై అంటారు. సూపర్ అండి, బాగుంది. బౌల్ పెట్టేసుకున్నాం. ఇదిగోండి బౌల్ పెట్టేసేసుకున్నాం. ఇది ఈ విధంగా నెల రోజులైనా చెక్కు చెదరదండి. దొండకాయ కారం అంటారో ఫ్రై అంటారో మీ ఇష్టం, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇక మనం ఎగ్ బజ్జీ తయారు చేసుకుందాం, సరేనా? కోడిగుడ్లు ఈ విధంగా ఉన్నాయి కదా, వీటిని ఏం చేస్తామంటే చాకుతోటి చక్కగా కోసుకుందాం. ఇలా నాలుగు భాగాలుగా చేసేసుకోండి. క్రిస్పీగా బాగా చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి.
చేసుకోండి. చూసారా, ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా చక్కగా. ఇదిగోండి శనగపిండి పోసుకున్నాము, ఈ మాత్రం వేసుకుందాము. అలాగే బియ్య పిండి వేసుకుందాము, కొంచెం వేసుకోండి అట్లానే. తర్వాత ఇదిగోండి గరం మసాలా కొంచెం, ధనియాలు, దాల్చిన చెక్క, కొంచెం యాలక పొడి ఇలా వేసేసుకోండి. కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోండి, కొంచెం సరిపోతుంది. కొంచెం తినే సోడా వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. కొద్దిగా కారం వేసుకోండి. సాంబార్ కారం అయినా వేసుకోవచ్చు, కొంచెం చాలు. గ్యాస్ వెలిగించుకుందాము. ఆల్రెడీ దొండకాయలు వేయించాం కదా, ఇదిగోండి దీన్ని అంతటిని ఇలా కలుపుకోండి చక్కగా. ఇదిగోండి వాటర్ పట్టుకొని మన బజ్జీల పిండి మాదిరిగా కన్నా కొంచెం గట్టిగా కలుపుకోండి, ఎందుకంటే మనకి అదనేది ఎగ్ అనేది నిలబడాలి కదా చక్కగా, అందుకోసం.
లేదంటే ఈ బౌల్లోనైనా కలుపుకుందాము. ఎందుకంటే మనకి కొంచెం గుంటగా ఉంటే బాగుంటుంది, వెడల్పు కాకుండా. ఇదిగోండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ తోటి చక్కగా కలుపుకోండి. కొంచెం నూనె వేడెక్కనిద్దాము, అప్పుడు చూపిస్తాం, సరేనా? దీనిలో నూనె వేడెక్కేసింది. మీడియంగా పెట్టుకోండి చక్కగా, సరేనా? మీడియంగా పెట్టుకొని ఇదిగోండి ఇలా పైకి వచ్చేసేసేటట్లుగా ఈ విధంగా ఇలా చిన్నగా జారేర్చుకోండి దగ్గర, ఇలా చిన్నగా చేసుకోండి.
చిన్నగా టర్న్ చేసుకోండి, నిదానంగా కొంచెం. ఇదిగోండి, చిన్నగా అలా తీసేసుకోండి. ఇలా పేపర్ మీదనో టిష్యూ మీదనో వేసేసుకోండి, సరేనా? ఇక అవి కూడా ఇంతేనండి, చేసిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? అండి వేడి వేడి ఎగ్గు బజ్జీ, ఎగ్గు బజ్జీ అంటాము, ఎగ్గు పకోడా అంటాము. ఇదిగోండి ఎగ్గు బజ్జీ, చూసారా? వేడి వేడి ఎగ్గు బజ్జీ అన్నమాట.
ఇదిగోండి ఎగ్ బజ్జీలు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి.
ఎగ్తో బజ్జీలండి. రోజుకు ఒక వెరైటీ సాయంత్రం. బాగుండండి. ఎందుకు బాగుండవండి? కోడిగుడ్డు పైన శనగపిండి, కొంచెం బియ్య పిండి కలిసి
అవును,
బ్రహ్మాండం ఉన్నాయండి. పది తినొచ్చు, బాగున్నాయి.
ఎంజాయ్ చేయండి.
ఇగోండి ఎగ్ బజ్జీలు, పకోడీ అంటారు, ఎగ్ పకోడీ అని కూడా అంటారు. సూపర్, అన్నీ చక్కగా సరిపోయినాయండి, ఉప్పు కారంగానే బాగున్నాయి. కొంచెం క్రిస్పీనెస్ కూడా ఉంది, బాగున్నాయి. మెత్తగా దూదుగా ఉన్నట్టున్నాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైంలో చక్కగా పిల్లలకు చేసి పెడితే రొట్టెలు వేసుకుని తినేస్తారు సంతోషంగా. సూపర్ అండి, బాగుంది. ఇదేనండి ఈరోజుకి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.